ఇన్న మసల isa(a) ఇందల్లాహి కమసలి ఆదం. ఈసా అలైహిస్సలాం గారి యొక్క ఉదాహరణ అల్లాహ్ సుబ్హానహు వతఆలా వద్ద ఆదం అలైహిస్సలాం గారితో పోలి ఉంది. ఖలఖహు మిన్ తురాబిన్ సుమ్మ ఖాల లహు కున్ ఫయకూన్. అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఆదం అలైహిస్సలాం గారిని మట్టితో సృష్టించాడు. అయిపో అనగానే ఆయన సృష్టించబడ్డారు. అల్ హక్కు మిర్ రబ్బిక ఫలా తకున్ మినల్ ముమ్తరీన్. అల్లాహ్ తరపు నుంచి మీ వద్దకి సత్యం అనేది వచ్చేసింది, మీరు విభేదాల్లో పడకండి, గొడవ పడకండి అని అల్లాహ్ సుబ్హానహు వతఆలా అంటున్నాడు. ఆదం అలైహిస్సలాం గారిని అల్లాహ్ సుబ్హానహు వతఆలా సృష్టించాడు. ఆదం అలైహిస్సలాం గారి ద్వారా ఆయన సంతానాన్ని ప్రళయం దాకా వచ్చే ప్రతి మనిషి కూడా ఆదం అలైహిస్సలాం గారి యొక్క సంతానమే అనేది మనం అర్థం చేసుకోవచ్చు. మొట్టమొదటి మానవుడు ఆదం అలైహిస్సలాం గారు. ప్రతి మానవుడు కూడా తల్లి గర్భం నుండి జన్మించాడు, తల్లిదండ్రుల యొక్క కలయిక ద్వారా సృష్టించబడ్డాడు. కానీ ఆదం అలైహిస్సలాం గారు అల్లాహ్ సుబ్హానహు వతఆలా నేరుగా మట్టితో తయారు చేశారు. ఒక మట్టి యొక్క ముద్ద తీసుకొని ఆ ముద్దని అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఆదం అలైహిస్సలాం గారిగా తయారు చేసి అయిపో అనగానే ఈయన అయిపోయారు. దైవదూతలు వచ్చి మట్టి తీసుకొచ్చారు. ఆ మట్టిని తీసుకొచ్చి అల్లాహ్ ముందు ఒక రూపాన్ని ఇచ్చారు. ఆ రూపంలో అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఆత్మని ఊదాడు. ఆ తర్వాత ఆయనకి ప్రాణం వచ్చింది. ఈ మొత్తం ప్రక్రియని ఒక చిన్న పదము అయిపో అన్నాము, ఆయన అయిపోయారు అని అల్లాహ్ సుబ్హానహు వతఆలా అంటున్నాడు. మన తల్లిదండ్రులకు పుట్టాము, అర నిమిషంలో పుట్టించేశారా, నిమిషంలో బయటకు వచ్చేసామా? తొమ్మిది నెలల దాకా తల్లి గర్భంలో ఉన్నాము. ఒక ప్రక్రియ అనేది, నేను మా అమ్మకు పుట్టాను అంటే నా తొమ్మిది నెలలు కడుపులో ఉన్నానని ఎవరు చెప్పరు. పుట్టాను అంటే తొమ్మిది నెలలు కడుపులోనే ఉన్నారు. ఒక ప్రక్రియ ద్వారానే మనం బయటకు వచ్చాము. కొంత సమయం అనేది తీసుకోవటం జరిగింది. అలాగే ఈసా అలైహిస్సలాం గారిని తండ్రి లేకుండా తల్లి గర్భం నుండి మాత్రమే బయటికి వచ్చేలా చేసేసాడు. మరి తండ్రి లేకుండా అనేది ఏదైతే ఉందో ఇది ప్రకృతికి భిన్నమైనటువంటిది. తండ్రి అనేవాడు తప్పనిసరి. అది వివాహం అయినా అవ్వకపోయినా, అది సరైన పద్ధతిలో అయినా సరైన పద్ధతి కాకపోయినా తండ్రి అనేవాడు తప్పనిసరి. తండ్రి లేకుండా పుట్టారు కాబట్టి ఈయనలో ఏదో ప్రత్యేకత ఉంది అని ఒక సమాజము, లేదు ఈయన తప్పు చేశారు అనేది ఇంకో సమాజము. ఇద్దరు కూడా ఒకే సమయంలో కనిపించాయి. యూదులు ఏమన్నారు? మరియం అలైహిస్సలాం గారు ఈమె తప్పు చేశారు కాబట్టి ఈసా అలైహిస్సలాం గారు పుట్టారని యూదులు అనేవారు. అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఏమన్నాడు? లేదు, ఈమె ఎంతో గొప్ప స్త్రీ, పుణ్యస్త్రీ, ఈమెకి ఎలాంటి పాపము తెలియనే తెలియదు, పైగా ఈసా అలైహిస్సలాం గారు మా యొక్క అద్భుతము అని ఈసా అలైహిస్సలాం గారి యొక్క నోటి నుండి ఆయన తల్లి ఒడిలో ఉన్నప్పుడే, చిన్న పిల్లలు కొన్ని నెలలు రాకముందు అస్సలంటే అస్సలు మాట్లాడలేరు. కానీ isa(a) అలైహిస్సలాం గారికి అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఇచ్చినటువంటి అద్భుతము, ఆయన తల్లి ఒడిలో ఉన్నప్పుడే మాట్లాడారు. నేను ఒక ప్రవక్త కాబోతున్నాను, నేను అల్లాహ్ యొక్క దాసుడిని, నాకు అల్లాహ్ యొక్క గ్రంథం రాబోతుంది, నేను తల్లిదండ్రుల పట్ల విధేయత చూపించాలని నాకు ఆజ్ఞాపించటం జరిగింది. ఈ మాటలన్నీ కూడా తల్లి ఒడిలో ఉన్నప్పుడే చెప్పారు. ఇందులో తల్లిదండ్రులకు విధేయత చూపించాలి. ఇది సమాజం కోసము, పూర్తి సమాజంకి హెచ్చరించడం కోసము, పూర్తి సమాజం జాగ్రత్త వహించడం కోసము. isa(a) అలైహిస్సలాం గారికి తల్లిగారు మాత్రమే ఉన్నారు, తండ్రి లేడు కదా, మరి ఎవరికి విధేయత చూపిస్తారు? ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి దగ్గరికి ఒక సహాబీ వస్తారు. ప్రవక్త గారు, నేను ఇస్లాం స్వీకరించాను, యుద్ధం చేయాలనుకుంటున్నాను, ఇప్పుడు నేనేం చేయను అని అడుగుతారు. ప్రస్తుతం అయితే యుద్ధంలో ఇంతమంది జనాలు అవసరం లేదు, కాబట్టి మీకు మీ అమ్మ ఇంటికి వెళ్ళి మీ ఆమెకి సేవ చేయండి, ఇదే మీ జిహాద్ అని చెబుతారు. ప్రవక్త గారు, నాకు తల్లిదండ్రులు ఎవరు లేరు అంటే, నేను అనాథని అంటే, మీ పిన్ని దగ్గరికి వెళ్ళి ఆమెకి సేవ చేయండి, ఇది కూడా జిహాద్లో ఒక భాగమే అని అంటారు. అంటే తల్లిదండ్రులు కానీ, తల్లిదండ్రులకు రక్త సంబంధికులు కానీ వీళ్ళని కూడా మనం గౌరవించాలి. తల్లిదండ్రుల యొక్క అన్నలు, తమ్ముళ్ళు వీళ్ళందరినీ కూడా మనం గౌరవించాలి. బాబాయిలు, పిన్నులు వీళ్ళు మన రక్త సంబంధం కలిగిన వాళ్ళు, వీళ్ళని మనం గౌరవించాలి. వీళ్ళని గౌరవించటం ఒక జిహాదుతో, యుద్ధంలో పాల్గొనటంతో సమానము అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. అయితే ప్రస్తుతము మన సమాజంలో ఈ రక్త సంబంధాలకు ఏం విలువ అనేది కనిపించటం లేదు. అలాగే ధనానికి ఉన్న విలువ, ఒక కుక్కకున్న విలువ కూడా రక్త సంబంధాలకు ఇవ్వలేకపోతున్నాము అంటే మన సమాజంలో అల్లా నుంచి దూరం అయ్యాము అని అర్థము. కుక్క విశ్వాసంగా ఉంటుంది, వీళ్ళు విశ్వాసంగా ఉంటారో లేదో అన్న అనుమానం వచ్చింది అంటే మనలో కూడా ఏదో ఒక లోపం ఉండనే ఉంది. ఒకవైపు నుంచి మాత్రమే కాదు, మన తరపు నుంచి కూడా ఏదో ఒక తప్పు లేకుండా ఎదుటి తరపు నుంచి ఇంకొక వైపు నుంచి ఇలాంటి విభేదాలు, అపార్థాలు అనేవి తొందరగా బయటికి రావు. మనం అల్లాహకు దగ్గర కావాలి. రక్త సంబంధాలు అనేవి అస్సలంటే అస్సలు వదులుకోకూడదు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి దగ్గరికి ఆయిషా రజియల్లాహు తఆలా అన్హా గారు వస్తారు. ప్రవక్త గారు, మా అమ్మని నేను మా ఇంటి బయట నుంచోబెట్టేశాను, ఆమెను నేను ఇంట్లోకి రానివ్వనా వద్దా, ఆమె ముష్రికు అని చెబుతారు. వెంటనే ఆమెను ఇంటికి తీసుకెళ్ళు, సకల సేవలు చేయి అని ప్రవక్త గారు ఆజ్ఞాపించారు. ఆమె ముషిరికు, ఆమె ముస్లిం కాదు, అయినప్పటికీ కూడా జన్మనిచ్చిన తల్లి కాబట్టి ఆమె హక్కు ఆమెకు నెరవేర్చాల్సిందే. ఆమె షిరిక్ చేయమని చెప్తే తల్లిదండ్రులు గనుక షిరిక్ చేయండి అని ఆజ్ఞాపిస్తే ఆ ఒక్క మాట వినాల్సిన అవసరమే లేదు. అది కాకుండా ప్రతి మాట వినాల్సి ఉంటుంది, వాళ్ళకి గౌరవం ఇవ్వాల్సి ఉంటుంది. షిరిక్ మాటలు తప్పించి ప్రతి విషయంలో వారికి సహాయం చేయాల్సి ఉంటుంది. ఇది ఇస్లాం ధర్మం. అయితే isa(a) అలైహిస్సలాం గారు తండ్రి లేకుండా జన్మించారు కాబట్టి ఈయన్ని దేవుడు అన్న ఒక సమాజం మనకు కనిపించింది.
ఈ సమాజం క్రైస్తవులను చెప్పుకోవచ్చు, ఈసా అలైహిస్సలాం గారిని అల్లాహకు కుమారుడు అని చెప్పారు. ఆ సమాజంలోని కొంతమంది ఈసా అలైహిస్సలాం గారు అల్లాహ్లో ఒక భాగము అని చెప్పారు. అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఖురాన్లో తెలియచేశాడు. వాళ్ళు ఎన్ని నమ్మకాలైతే కలిగి ఉన్నారో ఆ నమ్మకాలన్నింటినీ కూడా మనం తిరస్కరిస్తున్నామని మనం చెప్పాలంట. మనం బహిరంగంగా చెప్పుకోవాలి. ఎందుకు చెప్పుకోవాలి? వాళ్ళేదో చేసుకుంటే మాకేంది, మేము ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారిని నమ్మాము, ఆయన మీద విశ్వాసం ఉంచాము. అయితే ఎలా విశ్వాసం ఉంచాలి అనేది కూడా అల్లాహ్ సుబ్హానాహు వ తఆలాయే తెలియజేస్తున్నాడు. ఎలా విశ్వాసం ఉంచాలి? అల్లాహకు కుమారులు అనేవారు ఎవరూ లేరు. అందులో ఈసా అలైహిస్సలాం గారు అల్లాహ్ యొక్క దాసుడు, అల్లాహ్ యొక్క ప్రవక్త మాత్రమే. మేము కూడా తక్కువ అని దైవదూతలను అల్లాహకు కూతుళ్ళు అని మక్కా వాళ్ళు అనేసారు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ప్రతి ఒక్కరిని గుర్తు చేసి మరి ఇది తప్పు, ఇది తప్పు అని మనకు హెచ్చరించారు, మనకు జాగ్రత్తలు తెలియజేశారు. వాళ్ళెవరో నమ్మింది మేము నమ్మటం లేదు, అయినా కూడా ఇది నమ్మటం లేదు అని బహిరంగంగా చెప్పాలి. వాళ్ళు చేస్తున్నది తప్పు అని వాళ్ళకు అర్థమయ్యేలా చెప్పాలి. ఈ రెండింటిని మనం అలవాటు చేసుకోవాలి. వాళ్ళని కించపరచటం అనేది అనుమతి లేదు, తెలియచేయటం మాత్రమే బాధ్యత. వాళ్ళ దగ్గరికి వెళ్ళి వీళ్ళు రాళ్ళు రప్పల్ని పూజిస్తున్నారు హే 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 అంటే ఇది తప్పు, ఇలాంటి పనులు చేయకూడదు, ఇలాంటివి మాకు అనుమతి లేదు. మేము ఆరాధించడానికి అల్లాహ్ అనేవాడు ఒకే ఒక్కడు, మనల్ని సృష్టించింది అల్లాహ్, మనం మనం సృష్టించిన వాటిని మనం పూజించకూడదు, మనల్ని ఎవరైతే సృష్టించాడో ఆయన్ని ఆరాధించాలి. ఈ విధంగా ఎన్ని హిక్మత్ మాటలైతే మీరు చెప్పగలరో చెప్పుకోండి, కానీ వెక్కిరించటానికంటూ ఏమీ లేనే లేదు. అరబ్బు కాలంలో ఒక పద్యం అనేది ఉండేది. ఒక గుంట నక్క వెళ్తూ వెళ్తూ ఒక రాయి మీద మూత్రం పోస్తుంది. ఆ రాయిని జనాలు ఆరాధించేవాళ్ళు. అప్పుడున్నటువంటి ఒక పెద్ద కవి ఆ ప్రక్రియని చూసి ఒక పద్యాన్ని అల్లేశాడు. ఏంటి, ఒక రాయి తనని తాను కాపాడుకోలేనిది నన్ను కాపాడుతుందా అని ఒక పద్యాన్ని అల్లాడు. అయితే ఆ పద్యం ఎంతగా ప్రాచుర్యం పొందింది, ఎంతగా ప్రాధాన్యత పొందింది, ఎంతగా ఆదరణ పొందింది అంటే వచ్చే ప్రతి ఒక్కరూ కూడా ఆ పాత పద్యాన్ని చదువుతున్నారు, దాని అర్థాన్ని పట్టించుకోవటం లేదు. ఆ పద్యం బాగుంది, అరబీలో ఆ పద్యం బాగుంటే వాళ్ళ గౌరవం దక్కుతుంది. ఒక సంవత్సరం పాటు ఎవరి పద్యాలైతే బాగుంటాయో వాళ్ళ పద్యాలు కాబా గోడల మీద అంటించటం జరుగుతుంది. మరి అలా అంటించారు, చదువుతున్నారు, కానీ అందులో ఏం చదువుతున్నారు అనేది అస్సలు అర్థం చేసుకోలేకపోయారు. కొన్ని సంవత్సరాలైన తర్వాత ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ప్రవక్త అయ్యారు. ప్రవక్త అయిన తర్వాత ఈ పద్యాన్ని మాత్రం చెప్పలేదు. అల్లా గురించి చెప్పారు, మీరు చేస్తుంది షిరిక్ అని చెప్పారు, మేము ఇలా చేయకూడదని చెప్పారు, కానీ ఈ పద్యాన్ని గుర్తు చేయలేదు, ఈ పద్యాన్ని చదవమనలేదు. ఎందుకంటే ఇందులో దూషించే విధంగా ఒక మాట ఉంది. విగ్రహాల మీద గుంట నక్కలు కూడా మూత్రాలు పోస్తున్నాయి, వాటిని వాటి ఆపుకోలేవు, మనల్ని కాపాడుతాయా? ఈ విధంగా మాట్లాడేటప్పుడు బోధనలాగా లేకుండా వెక్కిరించే విధంగా ఉంది కాబట్టి వెక్కిరించడానికి ఇస్లాంలో అనుమతి లేదు. కాబట్టి ఈ పద్యాన్ని అయితే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు చదవలేదు, సహాబాల చేత చదివించలేదు. ఎందుకంటే వెక్కిరించటం మన సాంప్రదాయం కాదు, తెలియచేయటం మాత్రమే. మేము చేయకూడదు, ఇది వివేకానికి వ్యతిరేకము, కాబట్టి మీరు కూడా దూరంగా ఉండండి, ఇది సలహా. ఇది మీరు ఈ చిల్లర పనులు చేస్తున్నారా, చీ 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 అని వెక్కిరించామంటే అది మాట సరైందే కావచ్చు, వెక్కిరించడానికి ఇస్లాంలో అనుమతి అనేది లేనే లేదు.